నిన్న అనగా పద్నాలుగో తారీఖు జమ్మలమడుగు టౌన్లో గల పోలింగ్ స్టేషన్ నూట పదహారు నూట పదిహేడు వెంకటేశ్వర కాలనీ బూత్ బయట సుమారు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో ఎవరైతే వైఎస్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి మీద ఇటుకపల్లి తీసుకొని అతన్ని కొట్టి గాయపరిచారో వాళ్ళకి సంబంధించి నిన్న కరుణాకర్ రెడ్డి అనే అతని కంప్లైంట్ మీద మనము జమ్మలమడుగు అర్బన్ పోలీస్ స్టేషన్లో four forty seven by twenty twenty four కింద క్రైమ్ నెంబర్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసులో ఎవరైతే మనకు వచ్చిన టెక్నికల్ మీడియా పీపుల్ కానీ లేకపోతే మన పోలీస్ పర్సన్స్ కానీ ఇచ్చిన క్లిప్పింగ్స్ ఆధారంగా అక్యూజ్ని మనం ఐడెంటిఫై చేసి ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతన్ని ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. అతని పేరు వచ్చేసరికి గోనె కృష్ణారెడ్డి, గొరిగనూరు గ్రామం. అతనికి సుమారు కూడా యాభై సంవత్సరాలు ఉంటాయి. ఇతనికి ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో కూడా జనరల్ ఎలక్షన్లో ఇలాగే గొరిగనూరు గ్రామంలో ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చినప్పుడు అతను కూడా అడ్డుకున్న కేసు కూడా ఇతని మీద ఆల్రెడీ ఉంది. ఇతను ఈరోజు ఇరవై కేసు నమోదు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో మిగతా ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వారిని టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా వారిని కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపడం జరుగుతుంది. మాకు ఫస్ట్ మాకు వచ్చిన కంప్లైంట్ మీద ఫస్ట్ కేసు కట్టాము. ఫర్దర్గా వేరే పార్టీ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా రిలవెంట్ సెక్షన్స్ మీద అది కూడా బుక్ చేస్తాం. ఆల్రెడీ ఈరోజు మన దీనికి సంబంధించి పోలీస్ పికెట్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉందో అక్కడ ఆల్రెడీ కూడా స్పెషల్ పోలీసు మేమందరం కూడా మార్నింగ్ నుంచి కూడా ప్యాట్రోలింగ్ చేస్తూ ఉన్నాం. ఇంకో ఇన్సిడెంట్ జరగకుండా చూసుకుంటాం ఖచ్చితంగా. అదేవిధంగా అందరి ప్రెస్ మీడియా ద్వారా నేను జమ్మలమడుగు ప్రజలందరికీ కూడా వినియోగించుకునేది ఏంటంటే, ఈసారి జనరల్ ఎలక్షన్ అనేది చాలా ప్రశాంతంగా జరిగింది. ఈ ఎలక్షన్ తర్వాత ఈ జరిగిన ఈ ఘటన గురించి ఇరు పార్టీల వారు ఎవరు కూడా ఒకరినొకరు రేకెత్తుకునే రేకెత్తించుకునే విధంగా సోషల్ మీడియాలో కానీ అదర్ ప్లాట్ఫామ్స్లో కానీ మెసేజ్లు పెట్టుకుంటే వాళ్ళ మీద అన్నీ కూడా మేము సర్వేలెన్స్ చేస్తున్నాము. ఎవరైతే ప్రొవోకేటివ్ మెసేజ్ పెట్టారో వారి మీద నాన్ అవైలబుల్ సెక్షన్స్ కట్టి ఇంకొక ఇన్సిడెంట్ కనుక ఇది జరిగితే మాత్రము ప్రతి ఒక్కరిని జైల్లోకి పంపిస్తామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం. Thank you.